గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో జరిగేది ఇదే. ఆ ద్రోహి ఎవరు ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి. అసలు వృషభ రాశి వారి ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్న ద్రోహి ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ఏ ద్రోహి వారి ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నారు, ఫిబ్రవరిలో ఈ వృషభ రాశి వారికి జరిగేది ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే ఈ వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలుగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే వృషభ రాశి వారికి లాభదాయకంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే 11వ ఇంట్లో శుక్రుడు రాహు సంచారం వలన అయితే ఆదాయం పెరుగుతుందనే చెప్పవచ్చు. అయితే వివిధ విధాలు నుండి వివిధ మార్గాల నుండి అయితే ధనం లాభం అయితే వస్తుందనే చెప్పాలి. అయితే పెట్టుబడులపై మంచి ఫలితాలు కూడా అయితే లభించబోతున్నాయనే చెప్పాలి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో 10వ ఇంట్లో శని సంచారం వలన అయితే ఉద్యోగస్తులకు జీతం భత్తాలు అయితే పెరుగుతాయనే చెప్పాలి. అయితే ప్రమోషన్ వల్ల కూడా ఆదాయం లభిస్తుందనే చెప్పవచ్చు. అధికంగా అయితే వీరికి ఈ సమయంలో లాభం అయితే వస్తుందనే చెప్పాలి. అయితే వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉంటాయనే చెప్పవచ్చు. పాత బాకీలు కూడా వసూలవుతాయి. విదేశీయుల ఆదాయ మార్గాలు కూడా అయితే అనుకూలిస్తాయనే చెప్పాలి. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి మాత్రం చాలా మంచి లాభాలు అనేవి వస్తాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో బ్యాంక్ వ్యవహారాల్లో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా అయితే ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అయితే చాలా మంచిగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు అయితే కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందనే చెప్పాలి. అయితే 9వ ఇంట్లో సూర్యుడు బుధుడు సంచారం వలన అయితే ఉద్యోగ స్థానం మార్పులు అయితే సంభవిస్తాయనే చెప్పాలి. అధికారులతో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పవచ్చు. సహ ఉద్యోగులతో విభేదాలు రావచ్చు. జాగ్రత్తగా వ్యవహరించండి. మీ ప్రతి పని కూడా అయితే మీరు చాలా చక్కగా చాకచక్యంగా అయితే తెలివితేటలతో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే మీ పనితీరుకి గుర్తింపు కూడా లభిస్తుందనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పాలి. అయితే 10వ ఇంటిలో శని సంచారం వలన అయితే మీకు కొంతవరకు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అయితే చాలా వరకు మంచిగానే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే మీరు చేసే పనుల్లో ఆటంకాలు కానీ ఆలస్యాలు కానీ కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపార రంగంలో అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. భాగస్వాములతో విభేదాలు కూడా తలెత్తుతాయి. అయితే వాటన్నిటినీ కూడా అయితే తెలివిగా అయితే వ్యవహరించడం చాలా మంచిదిగా చెప్పుకోవాలి. వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి చాలా అధికంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. వ్యాపార భాగస్వాములతో అయితే లాభదాయకమైన ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. ఆన్లైన్ వ్యాపారం ద్వారా కూడా అయితే ఈ వృషభ రాశి వారికి చాలా వరకు వృద్ధి చెందుతారనే చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఈ సమయంలో మీకు చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టడం అయితే మీకు మంచి లాభాలు వస్తాయనే చెప్పుకోవచ్చు. బ్యాంకు రుణాలు కూడా ఈ సమయంలో మంజూరు అవుతాయనే చెప్పాలి. ఈ సమయంలో చేసేటువంటి వ్యాపార ప్రయాణాలు కూడా అయితే విజయవంతం అవుతాయనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ వృషభ రాశి వారికి అయితే జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. 10వ స్థానంలో శని సంచారం వలన అయితే కుటుంబ సభ్యులకు సమయం కేటాయించలేకపోవచ్చు. అయితే పని ఒత్తిడి వల్ల కూడా కుటుంబ సభ్యులతో బాధ్యతలను అయితే కుటుంబ బాధ్యతలను నిర్వర్తించలేకపోవచ్చనే చెప్పాలి. వీటితో కొన్ని ఇబ్బందులు అనేటివి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ఈ సమయంలో వృషభ రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో అనవసరపు వాదోపనలకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిదనే చెప్పుకోవచ్చు. మీ మాటలకు అయితే ఇతరులు బాధపడే విధంగా అయితే ఉండవచ్చు. అయితే అన్నదమ్ముల మధ్య సంబంధాలు కూడా అయితే నెలకొంటాయి అయ్యానే చెప్పాలి. అయితే పిల్లల చదువు విషయంలో కూడా అయితే శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. వారి ఆరోగ్య సమస్యలు కూడా అయితే కొంతవరకు మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు కూడా చేస్తారనే చెప్పాలి. పెద్దలు అనుభవాలు మీకు సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభిస్తాయనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారికి ఐదవ ఇంటిలో కేతు సంచారం వలన అయితే కడుపు నొప్పి, అజీర్తి వంటి సమస్యలతో అయితే బాధపడేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. అయితే ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే కనుక మీ యొక్క ఆరోగ్యం అనేది కూడా అయితే మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో ఈ వృషభ రాశి వారికి అంతా మంచిగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఎవరైతే వృషభ రాశి వారు వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా గత కొన్ని సంవత్సరాలుగా వృషభ రాశి వారి ఇంటిలో ఈ ద్రోహి విధ్వంసం సృష్టిస్తున్నాడు, ఈ లక్షణాల ద్వారా తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ ద్రోహి ఎవరు అంటే గతంలో నుంచి ఎవరైతే మీతో గొడవలు పడుతూ ఉంటారో, మళ్ళీ మీతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారో అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. పైకి మీతో నవ్వుతూ ఉంటూ వెనకాల మీ ఇంట్లో మీకే గొడవలు సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా, అసలు వృషభ రాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా వారి ఇంటిలో విధ్వంసం సృష్టిస్తున్న ద్రోహి ఎవరో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.